ప్రభుత్వం మలబార్ గోల్డ్ లాంటి కార్పొరేట్ సంస్థలకు సహకరించడం మానుకొని చేతి వృత్తుల వారిని ఆదుకోవాలని పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకారుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షులు రంగు శ్రీనివాస్, కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శి కట్ట నాగేష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వాలు చేతి వృత్తులపై ఆధారపడి జీవిస్తున్న స్వర్ణకారుల పుట్టగొట్టేలా వ్యవహరిస్తూ ఈ నెల మూడున కార్పొరేట్ సంస్థ మలబార్ గోల్డ్కు సబ్సిడీ ఇస్తూ ముఖ్యమంత్రి స్వయంగా ప్రారంభించడం బాధాకరమన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉద్యోగాలు లేక చేతి వృత్తులను నమ్ముకుని జీవనం సాగిస్తున్నారని, ప్రభుత్వం చర్యల కారణంగా చేతి వృత్తులు పూర్తిగా అంతమయ్యే పరిస్థితులు వస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయాల కారణంగా ఇప్పటికే స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయని ఆవేదించారు. ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచించి స్వర్ణకారుల జీవితాలు రోడ్డున పడకుండా మలబార్ గోల్డ్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. అలాగే స్వర్ణకారులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సబ్సిడీలు కల్పిస్తూ ప్రభుత్వం ఆదుకోవాలన్నారు.
చేతి వృత్తులదారులకు చేయూతను అందించాల్సిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టు కానవస్తుంది. ఎందుకంటే రేపు మూడు తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ. ఆ సంస్థకు ఏడు వందల రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీన్ని లేదా మన రాష్ట్ర మంత్రి మరొక మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి చేతుల మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది. మరి చదువుకొని పనులు దొరకక, ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు. స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, బడా బడా షోరూంల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతాలలోకి విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పొట్టగొడుతుంటే ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించరు. మరి ఈ చేతి వృత్తులదారులు ఎక్కడికి పోవాలి? మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి. మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు మూడు తారీఖు మీరు ఏదైతే ప్రారంభించ ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది? అదే లేని వాళ్ళకు ఈ కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే, రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి.
వంద మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారు. పేరుకే బంగారం, కానీ ప పనులు చూస్తే పనులు లేక ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాప్తో పోటీ పడలేక ఇంత ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తున్నది. ఏదైతే మేము పనికి ఉపయోగించే సైనైడ్, యాసిడ్ లాంటివే మాకు పనులు లేక అదొక అమృతం లెక్క భావించుకొని ఇక మీకు బతకడమే వేస్ట్ అని మేము సూసైడ్లు చేసుకుంటున్నాము. ఇది ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబో కాలంలో స్వర్ణకార కులం అనేది ఉండే పరిస్థితి ఉండేదని చెప్పుకునే పరిస్థితులు వస్తాయి. నేడు ఆనాడు చేనేత కార్మికులు ఎట్లయితే బలవన్మరణకు పాల్పడుతున్నారో నేడు మా వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాకు సపోర్ట్ చేసి కార్పొరేట్ సపోర్ట్కు జ్యువెలరీకి మద్దతు ఉపసంహరించుకొని మాకు మద్దతు ఇవ్వాలని తెలియజేస్తున్నాం.
బంగారం ధర ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు ఏడు వందల కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది. దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి వృత్తి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది. ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని నమ్ముకొని చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చే చేదోడు వాదోడుగా ఉండాలని, సబ్సిడీ రుణాలు అందించి చేతి వృత్తి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ.
ఈ మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం కార్పొరేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ రామోజు సత్యనారాయణ, కోశాధికారి కట్ట శ్రీధరాచారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గడ్డ వెంకటేశ్వరరావు, గాలిపల్లి రమేష్, జగన్ ప్రసాద్, పురుషోత్తం, విష్ణు, సదానందం, శివ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.